నమస్తే గురూజీ.
నమస్కారం.
తులా రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉంటుంది 15 నుంచి 30 తారీఖు వరకు, అలానే ఎటువంటి పరిహారాలు చేస్తే వీళ్ళకి బాగుంటుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా చిత్తా నక్షత్రం 3-4 పాదాలు, అట్లాగే వీరికి ఈ యొక్క స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 2-3 పాదాలు ఈ యొక్క తులారాశి. ఈ తులారాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే షష్టంలో అంటే పంచమంలో రాహు, పంచమంలో శని వక్రగమనంతో ఉన్నారు. ఈ యొక్క షష్టంలో వక్రగమనంతో పంచమాన్ని, అలానే చంద్రుడు వీళ్ళ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వీరికి పంచమ స్థానం నుంచి ఈ యొక్క దశమ స్థానం వరకు సంచారం జరుగుతుంది ఈ యొక్క పక్ష రోజుల్లో. అంటే యోగాన్ని ఇస్తున్నాడు ఇక్కడ. దృశ్యాదృశ్య చక్రాదులు మనం పరిశీలించినట్టయితే ఏదైనా కూడా వీళ్ళకి కడబడేట్టుగా ఉంటాయి. దశమ స్థానంలో గురు శుక్రుల కలయిక వల్ల రాజయోగాన్ని ఇచ్చే అవకాశాలు, లేదైనా యోగాన్ని ఏ విధంగా వీళ్ళు వ్యవహారాలు నడుపుకోవాలని తద్వారా ముందుకెళ్ళొచ్చు అనే విషయాలు పరిగ్రహించటం. అలానే కుజుడు 12లో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే డబ్బు కన్నా ఆరోగ్యానికి మిన్న, అంటే ఆరోగ్యానికి వీళ్ళు చాలా అద్భుతంగా కాపాడుకోవడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవాలి ఈ 15 రోజులు. ఎందుకంటే ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కుజుడు 12లో ఉండడం వల్ల అన్నట్టుండి ఒక్కసారిగా ఏదైనా వ్యాధి రావటం, జ్వరం అనం, లేకపోతే జలుబో దగ్గు ఇటువంటి వచ్చే అవకాశం ఉంటుంది. రక్తహీనత కానీ బలహీనంగా ఉండటము,